నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. గిరిజన బిడ్డ బాబు నాయక్ ప్రాణహాని జరిగితే పోలీసులే బాధ్యత వహించాలి. అధికార పార్టీకి వత్తాసు పలుకుతున్న పోలీస్ అధికారులపై చర్యలు తీసుకోవాలి. అక్రమ ఇసుక మాఫియాపై చర్యలు తీసుకోవాలి. బీరం హర్షవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే. కొల్లాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఆగడాలు మితిమీరిపోతున్నాయని, పోలీస్ అధికారులు కూడా అధికార పార్టీకి వత్తాసు పలుకుతూ బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను వేధిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. తెల్లరాళ్లపల్లి తాండాలో బాబు నాయక్ కుటుంబంపై జరిగిన దాడిని ఆయన తీవ్రంగా ఖండిస్తూ జిల్లా ఎస్పీని కలిసి పాన్గల్ ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. బాబు నాయక్ ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నారని, వారికి ఏమైనా జరిగితే ప్రభుత్వం బాధ్యత వహించాలని అన్నారు. కొల్లాపూర్ నియోజకవర్గంలో యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీపీ శ్రీధర్ రెడ్డి, జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్షులు చంద్రశేఖర్ నాయక్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, మండల అధ్యక్షులు వీరసాగర్, కో కన్వీనర్ తిలక్, సుధాకర్ యాదవ్, రాజేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7TV NEWS reporter, Pangal mandal reporter KP Reddy.
BRS కార్యకర్తలపై అక్రమంగా కేసులు పెట్టడం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను వేధించడమే లక్ష్యంగా ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి పోలీస్ అధికారులు, వనపర్తి జిల్లాలో పనిచేస్తున్నటువంటి పోలీస్ అధికారులు పనిచేస్తూ ఉన్నారు. మొన్న తెల్రాపల్లి గ్రామంలో జరిగినటువంటి, తెల్రాలపల్లి తాండాలో జరిగినటువంటి ఒక వివాదంలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులపై దాడి చేసి కొడితే, మరి 3 రోజులైనా సరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తే కనీసం పాన్గల్లో పనిచేస్తున్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ కేసును ఫిర్యాదు తీసుకొని కానీ కంప్లైంట్ రిజిస్టర్ చేయకపోగా ఎవరైతే దాడి చేసిన బాధితులకు మరి చాలామంది చెప్తారు, వారికి రక్షణ ఇచ్చి హైవే దాకా పంపించినటువంటి విషయాన్ని ఇక్కడ గ్రామస్తులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఎవరికి పని చేస్తూ ఉన్నారు? ఎవరికైతే కామన్ మ్యాన్కు ఇబ్బంది కలిగితే వెంటనే పోలీస్ స్టేషన్కి పోయి న్యాయం చేయమని అడిగితే 3 రోజులుగా ఎఫ్ఐఆర్ చేయనటువంటి సబ్ ఇన్స్పెక్టర్ను వెంటనే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. పోయి ఎవరైతే దాడి జరిగి దెబ్బలు తిన్న వ్యక్తులు ఉన్నారో బాబు నాయక్ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు పోయి అడిగితే వాళ్ళను కూర్చోబెట్టుకొని పోలీస్ స్టేషన్లో మీ మీద అక్రమ కేసులు పెడతానని చెప్పి ఎస్ఐ బెదిరించడం మరి పోలీసుల యొక్క దమనకాండకు పరాకాష్ట అని చెప్తా ఉన్నారు. పోలీసులు ఈరోజు బెదిరిస్తూ ఉన్నారు అడ్డదిడ్డంగా.
మరి ఈ సంఘటన జరిగి మీరు కేసు రిజిస్టర్ చేస్తారా లేదా అని చెప్పి బాబు నాయక్ పోయి వాళ్ళ కుటుంబ సభ్యులు స్టేషన్ ముందర ధర్నాకు దిగితే కూడా కనీసం స్పందించకపోతే ఈరోజు బాబు నాయక్ సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం జరిగింది. సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న బాబు నాయక్ వనపర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఇప్పుడే మేమందరం కూడా అక్కడికి వెళ్ళి వారిని పరామర్శించి మరి అక్కడ ఉన్నటువంటి వైద్యులతో కూడా మాట్లాడి వారు జరుగుతున్న ట్రీట్మెంట్ గురించి కూడా మాట్లాడి మంచిగా ట్రీట్మెంట్ ఇవ్వాలని కూడా మేము కోరడం జరిగింది. గత 3-4 రోజుల కింద తెల్లరాళ్ళపల్లి తాండాలో మరి ఇరు వర్గాల మధ్య జరిగినటువంటి ఘర్షణలో బాబు నాయక్ మరియు వారి కుటుంబ సభ్యులపై దాడి చేసి కొందరు వ్యక్తులు కొట్టడం జరిగింది. మరి కొట్టిన వ్యక్తులు దాడి జరిగిన వెంటనే బాబు నాయక్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వారి కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేస్తే ఈ రోజు వరకు అంటే నిన్న రాత్రి వరకు ఎఫ్ఐఆర్ చేయలేదు. దీనికి సంబంధించి మరి దాడి చేసి ఎవరైతే దాడి చేసిన వ్యక్తులకు రక్షణ కల్పించి వాళ్ళను హైదరాబాద్కు పంపించినటువంటి పోలీసులు దెబ్బలు తిన్న బాధితులను మాత్రం కనీసం హాస్పిటల్ పంపించకుండా పోలీస్ స్టేషన్ పిలిపించుకొని పోలీస్ స్టేషన్లో అక్రమంగా కూర్చోబెట్టి ఎఫ్ఐఆర్ కూడా చేయకుండా చట్టాన్ని పూర్తిగా అతిక్రమించి అటువంటి పాన్గల్ సబ్ ఇన్స్పెక్టర్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ కొల్లాపూర్ నియోజకవర్గంలో లా అనేది లేకుండా లాలెస్గా అధికారులు కూడా పోలీస్ అధికారులు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునే వరకు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఫైట్ చేస్తాం. అవసరమైతే ఉద్యమం చేస్తాం, పోరాటం చేస్తాం. అందరం కలిసి కూడా యావత్ జిల్లా వ్యాప్తంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు న్యాయం చేయడం వరకు అందరం కలిసి కూడా ఫైట్ చేస్తాం. మరి ఈరోజు ఇంత నిస్సిగ్గుగా దాడి చేసిన వ్యక్తులకు రక్షణ, బాధితులను పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతూ పోలీస్ స్టేషన్ అక్రమంగా కూర్చోబెట్టి కేసు రిజిస్టర్ చేయనటువంటి ఎస్ఐ శ్రీనివాసును వెంటనే సస్పెండ్ చేయాలి. అక్రమంగా ఇసుక కొల్లాపూర్ వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి కొల్లాపూర్ నియోజకవర్గ ప్రాంతంలో అక్రమంగా ఇసుక రవాణా జరుగుతూ ఉంది. ఆ ఇసుక అక్రమ రవాణాను అడ్డుకోబోతున్నటువంటి రైతుల మీద దాడి చేస్తూ ఉన్నారు. గ్రామాలలో ఎవరైనా ఇది అన్యాయం అని చెప్తే వాళ్ళని కూడా బెదిరించే పరిస్థితి ఉంది. కాబట్టి నేను ఒక రెండుసార్లు ఎస్పీ గారి దృష్టికి తీసుకపోతే కేసులు చేసినారు. మరి నేను ఇప్పుడు కూడా చేస్తా ఉన్నా. మరి ఆ రోజు కేసులు చేసిన తర్వాత మళ్ళీ యథేచ్ఛగా జరుగుతూ ఉంది. కాబట్టి ఎస్పీ గారు ప్రత్యేకమైన ఇసుక అక్రమ రవాణాపై దృష్టి పెట్టాలి. డీజీపీ గారిని మీరు ఒకసారి కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 మండలాల్లో ఉన్నటువంటి పోలీస్ అధికారుల తీరుపై మీరు అంతర్గత విచారణ చేసుకోండి. మీకే తెలుస్తుంది ఏ విధంగా ఈరోజు అక్రమంగా కేసులు పెట్టి సామాన్యులను, ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలు వేధిస్తున్నారో ఒక్కసారి మీరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు దృష్టి పెట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.